సేవా ప్రోగ్రాంలో సెంట్రల్ గవర్నమెంట్ సెప్టెంబర్ ఇరవై ఐదు నుండి అక్టోబర్ రెండో తారీఖు వరకు నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా మేము ప్రతి పాఠశాల, ప్రతి ఆఫీసు, హుజురాబాద్లో ఉన్నటువంటి పబ్లిక్లందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా పరిశుభ్రంగా ఉండడం కోసము, పరిశుభ్రతను పాటించడం కోసము తడి చెత్త, పొడి చెత్త వేరు చేసి పర్యావరణాన్ని కాలుష్యం కాకుండా చూడడానికి అందరూ కూడా ఎవరికి వారే సామాజిక బాధ్యతగా ప్రతిరోజు ఒక అర్ధగంట లేదా ప్రతి గ్రామము ప్రతి వారానికి ఒక గంట చొప్పున తమ పరిసరాలను పరిశుభ్రంగా ఉంచాలని అవగాహన కల్పిస్తూ తమకు తాము చేయాలని చెప్పి చెప్తూ, ఈరోజు హుజురాబాద్ పట్టణం లోపల బతుకమ్మ పండుగ సందర్భంగా బాలికలకు మరియు మహిళలందరూ కూడా చెస్ ప్రోగ్రామ్ని చెస్ నెట్వర్క్ వాళ్ళ సహకారంతో హుజురాబాద్ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేస్తే అందులో దాదాపుగా ఎనభై మంది పార్టిసిపెంట్స్ పాల్గొనడం జరిగింది. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకొని ఈ చెస్ టోర్నమెంట్లో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా నేను అభినందన తెలియజేస్తూ, విన్నర్స్కి మొదటి ప్రైజ్ పదిహేను వందలు, రెండో ప్రైజ్ వెయ్యి రూపాయలు మరియు మూడో ప్రైజ్ ఐదు వందల చొప్పున ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా హుజురాబాద్ పట్టణాన్ని కాలుష్యరహితంగా పట్టణంగా, స్వచ్ఛ హుజురాబాద్గా మార్చడం కోసము అందరూ కూడా స్వచ్ఛతా హీ సేవా ప్రోగ్రాంలో పాల్గొని గాంధీజీ ఏదైతే పట్టణాలు, గ్రామాలు పరిశుభ్రంగా ఉండాలని కోరుకుంటున్నారో అందరం కూడా ఆ కలలు కన్నా, గాంధీజీ కలలు కన్నా కలల్ని నెరవేర్చాలని, పర్యావరణాన్ని కాపాడాలని, ప్రతి ఒక్కరూ పరిశుభ్రతను పాటించాలని నేను అందరికీ మనవి చేశాను.